ఇంటింటికి చందాలేసుకుని రోడ్డు నిర్మాణం చేసుకున్న సాలూరు పట్నం నెలిపర్తి లేఅవుట్ నివాసుల కాలనీవాసులు మద్దిపాటి నారాయణరావు, డి బేబీ తదితరులు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇల్లు స్థలాలు మంజూరు చేశారు. ఇప్పటికే నేలపర్తి సమీపంలో లేఅవుట్లో ఇచ్చినటువంటి స్థలాల్లో నిర్మాణాలు పూర్తి చేసి 100 కుటుంబాలు నివాసానికి అవకాశం ఉన్న 30 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. మరో 200 ఇళ్లు నిర్మాణం దశలో ఉన్నాయి. నిర్మాణ సామాగ్రి తీసుకురావడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ కాలనీలో ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. కనీసం నడిచి వెళ్లడానికి సరైన రహదారి లేదు. వర్షాలు పడితే బురదమయంగా మారి నడవలేని పరిస్థితి ఉంది. భవిష్యత్తులో రోగులను కాలనీ నుంచి బయటకు తీసుకురావడానికి డోలీలు కట్టి కాలనీ బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడే విధంగా ఉంది. స్కూల్కి పిల్లలు వెళ్లాలన్నా, పెద్దవాళ్ళు పనిపాట్లు ఇతర ప్రాంతాలకు వెళ్లి రావాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాలనీలో ఉన్న కుటుంబాలు ఇంటింటికి 1000 రూపాయల నుంచి 5000 వరకు చందాలు వసూలు చేసుకుని రోడ్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది.
గత ప్రభుత్వం పట్టణంలో ఉన్న పేదలందరికీ నెలిపర్తి లేఅవుట్ 2లో సుమారు 416 మందికి ఇల్లు స్థలాలు ఇచ్చారు. సుమారు 300 మంది ఇప్పటికే నిర్మాణాలు చేసి ఉన్నారు. ఒక 100 మంది ఇల్లు నిర్మాణం పూర్తయి ఉన్నాయి. ఈ రోజుకి 30 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నాయి. కానీ ఇక్కడ ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. ముఖ్యంగా రోడ్లు, మంచినీళ్ళు, డ్రైనేజ్ ఇవేమీ లేని పరిస్థితి ఉంది. ఈ విషయాలపైన మంత్రి గారికి తెలియజేసాం, మున్సిపల్ అధికారులకు తెలియజేసాం, కలెక్టర్ గారికి తెలియజేసాం. ఎవరు ఇక్కడ పట్టించుకునే పరిస్థితి కనబడడం లేదు. కాబట్టి ఇక్కడున్న కాలనీలో ఉన్న 30 కుటుంబాలు స్వచ్ఛందంగా చందాలు వేసుకొని 1000 నుండి 5000 రూపాయల వరకు చందాలు పోగు చేసుకొని ఈరోజు ఈ రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బాధ్యత పడి వెంటనే మమ్మల్ని మాకు ఏ రకంగా అయితే ఇల్లు స్థలాలు ఇచ్చి మీరు అక్కడికి ఇల్లు కట్టుకోండి అని చెప్పేసి ఒత్తిడి చేశారో అదే పద్ధతుల్లో ఇక్కడ మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల పిల్లలు స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు. ఎవరికైనా బాగోకపోతే తీసుకెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. దూరభారాలకు వెళ్ళి తిరిగి వచ్చే పరిస్థితి కనబడడం లేదు. ఇక్కడ పాములు బెడద, దొంగలు బెడద అన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రిగా ఉన్న గిరిజన సంక్షేమ మంత్రి సంధ్యారాణి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులు తెప్పించి ఈ కాలనీలు డెవలప్ చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా, ఈ కాలనీ వాసులుగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బాధ్యత పడి ఈ ఇక్కడున్న డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.